స్తోత్రం, ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన యేసు స్వామికి జై. బోలో యేసు మహారాజ్ की జై. आने वाला खुदा मसीह की జై. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. పర్వతములలో గడ్డిని పక్షులకు మొల ఉలకు మంచెను. పర్వతములలో గడ్డిని పశువులకు మొలపించెను. అరచు పిల్ల కాకులకును ఆహారము తానీయును. అరచు పిల్ల కాకులకును ఆహారము తానీయును. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. స్తోత్రం, స్తోత్రం. దేవుడిచ్చే నూతన దినాన్ని బట్టి ఈరోజు కావలసిన కృపను అనుగ్రహించి దేవుడు మనల్ని రక్షించి కాపాడినట్లుగా, కృపతో బలపరుచున్నట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెబుదాం, అందరం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు ఆహారమును దేవుడు ఆశీర్వదించి, అన్నపానమును ఆశీర్వదించి, మరి ఈరోజు మనల్ని పోషించి కాపాడి, ప్రయాణంలో మరి క్షేమగటి ప్రయాణం అనుగ్రహించి, ఉద్యోగాలు వెళ్తున్న మరి మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించి మంచి ప్రమోషన్లతో దేవుడు దీవించి, మరి ఉద్యోగాలు లేకుండా ఇబ్బంది పడుతున్న వారికి ఈ రోజే దేవుడు కార్యాలు జరిగించి వారి చదువులకు తగ్గట్టుగా తగిన రీతి మంచి ఉద్యోగాలతో ఆశీర్వదించినట్లుగా, మరి వ్యాపారాలు చేస్తున్న ప్రియులకు మంచి మరి అధిక లాభాలతో దేవుడు దీవించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం.
సరైన గృహాలు లేక, సొంత ఇల్లు లేక అద్దె ఇళ్ళల్లో ఉంటూ మరి ఇబ్బంది పడుతూ సంవత్సరాలను బట్టి మరి అయ్యో మాకు సొంత ఇల్లు లేవని అలాంటి వారు నా ప్రభు సొంత గృహాలను దయచేయునగాక. అలాగే మరి గర్భఫలాలు లేక అవమానాలు నిందలు భరిస్తున్న వారికి నా ప్రభు కృపనిచ్చి వారి భార్య భర్త వారి దాంపత్య జీవితాన్ని ఆశ్రయించి గర్భఫలాలతో దేవుడు దీవించున్నట్లుగా మరి అనారోగ్యంగా ఉంటున్న ప్రియులను ఇప్పుడే ముట్టి సంపూర్ణ ఆరోగ్యాలతో దేవుడు ఆశీర్వదించున్నట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే పరిచర్యలను బట్టి దేవుని సేవ పరిచర్య చేస్తున్నట్టు, అలాగే సాంఘిక సేవ చేస్తున్నట్టు క్రైస్తవ సంస్థలను మరి చారిటీస్ని బట్టి దేవుడు వారికి మరి కాపుదల దయచేసి సంఘాలకు, సంఘ కాపురులకు, పరిచర్య సేవలు చేస్తున్నట్టు సాంఘిక సేవ చేస్తున్న క్రైస్తవ మిషనరీస్ కాపుదల దేవుడు దయచేసి మన దేశంలో గొప్ప సేవ జరుగునట్లుగా నిండు హృదయంతో అనాథాశ్రయాలు, వృద్ధాశ్రయాలు, స్కూళ్ళు, కాలేజీలు ఉంటున్నట్టు క్రైస్తవ ఈ సంస్థలన్నిటిని దేవుడు ఆశ్రయించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. దేవుడు మంచి వాతావరణం కూడా దయచేసి వర్షాలను కూడా ప్రభు అనుగ్రహిస్తున్నాడు. ఇంకా మంచి వర్షాలను ఇంకా రాబో రోజుల్లో దయచేసి మరి ఎలాంటి కరువు కాటకాలు లేకుండా నా ప్రభు మన దేశాన్ని, మన రాష్ట్రాలను కాచి కాపాడినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే దేశాన్ని, దేశ ప్రధానమంత్రిని, ముఖ్యమంత్రులను, నాయకులందరినీ దేవుడు ఆశీర్వదించినట్లుగా yesayya krupa Paricharyalu దేవుడు దీవించి అనేకులను మరి సంఘంలో చేర్చి yesayya krupa Paricharyalu shine for Jesus shine అనే సోషల్ మీడియా పరిచయం దేవుడు ఆశీర్వదించి మమ్మల్ని కూడా దేవుడు దీవించినట్లుగా, అలాగే ఈ పరిచయం సహకరిస్తున్న ప్రియులను, సంఘ బిడ్డలను దేవుడు ఆశీర్వదించున్నట్లుగా నిండు హృదయముతో మరి త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. అందరి వందనాలండి. Praise lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరి వందనాలు తెలియజేస్తూ, ప్రియులారా అందరూ బాగున్నారు కదా? నూతన వారంలో మనము ప్రవేశించాం. దేవుని కృప. మరి వర్షాలు పడుతూ ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో వర్షాలు దంచి కొడుతున్నాయి, కొన్ని ప్రాంతాల్లో ఏమో మరి ఎండలు మండుతున్నాయి. మరి కొన్ని రాష్ట్రాల్లో అయితే మరి భయంకరమైన దారుణ పరిస్థితులు, ప్రాణాలు కోల్పోతున్నారు, వరదలు వరదలతో. అలాంటి వారందరి కొరకు మనం ప్రార్థన చేద్దాం. అలాంటి రాష్ట్రాలను నా ప్రభు కాపుదల దయచేసి మరి ఎలాంటి నష్టాలు జరగకుండా నా ప్రభు కాపాడునుగాక. ప్రార్థించండి, వర్షాల కొరకు ప్రార్థన చేయండి. మరి పల్లెటూళ్ళలో ఇంకా వర్షాలు అవసరము, ఆనకట్టలు, చెరువులు, బావులు మరి నింపబడినట్లుగా ప్రార్థన చేయండి. సేవకుల కొరకు ప్రార్థన చేయండి. పానార్పణముగా ప్రతిష్ఠించుకొని సమర్పించుకొని సేవ చేస్తున్నట్టు యోగ్య యోగ్యులైన సేవకుల కొరకు, యోగ్యమైన పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం. అలాంటి వారికే, అలాంటి పరిచర్య చేస్తున్న వారికే మీ అమూల్యమైన మీ కాంకలు కానుకలు పంపించండి. సేవకులు కాని వారు తొంభై శాతం ఉన్నారు. సేవకులు కాని వారు, పిలుపు దర్శనము లేనివారు తొంభై శాతం ఉన్నారు. కాబట్టి మరి జ్ఞానంతో, దైవిక జ్ఞానముతో మీరు కొన్ని పనులు చేయాలి. జాగ్రత్తగా మరి చేయండి. దేవునికి స్తోత్రం. సరే అండి, దేవుని వాక్యం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనలు నూట పదహారు ఏడో చరణం చదువుతారండి. నూట పదహారు ఏడో చరణము. నా ప్రాణమా, యెహోవా నీకు క్షేమం విస్తరింపజేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపుము. నా ప్రాణము యెహోవా నీకు క్షేమము విస్తరింపజేసి ఉన్నాడు. చాలు. ఏడో వచనం ఏంటండి? ఏడో చరణంలో ఏముంది? నా ప్రాణమా యెహోవా నీకు విస్ క్షేమము ఏమిచ్చాడంట? క్షేమము కలుగునుగాక. ఆమేన్. Bible లో క్షేమము కలుగునుగాక, క్షేమం, ప్రయాణంలో క్షేమం. యెహోవా నీకు క్షేమము విస్తరింపజేశాడు, దయచేశాడు. స్తోత్రం, హల్లెలూయా. క్షేమం అవసరమా కదా? ఏమండి క్షేమంగా ఉన్నారా? అంత కులాసే కదా, అంత క్షేమం కదా అంటాం కదా, పలకరిస్తాం. ఎవరైనా మనకు తారసపడితే, ఎదురు పడితే, అన్నా బాగున్నారా, అంత క్షేమమే కదా అంటే, అంత శుభం, అంత మంచే కదండి. ఎవరండి కోరుకొనంది? కోరుకొనంది ఎవరు? ఎవరు కోరుకోరండి క్షేమము? అందరూ కోరుకుంటారు కదా, మేము బాగుండాలి, మేము క్షేమం కూడా బాగుండాలని కోరుకుంటారు కదా. అయితే మరి ఎవరిస్తారు ఆ క్షేమము అని అంటే స్వయన నా ప్రభు ఆయనే క్షేమం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయనే క్షేమం దయచేవాడు. అందులో మనము ప్రవేశించాలి, విస్తరింపజేస్తాడంట క్షేమము. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా కదా. క్షేమం ఎంత ప్రాముఖ్యం.
క్షేమం వద్దు, మాకు ఎప్పుడు కీడు జరగాలని ఎవడు కోరుకుంటారు? ఎవడు కోరుకుంటారండి? క్షేమం కొరకు, మంచి కొరకు కదా ఎన్నో యాత్రలు చేస్తున్నారు, ఎన్నో దాన ధర్మాలు, ఎన్నో పుణ్యకార్యాలు చేస్తున్నారు. మా క్షేమం జరగాలి, మా క్షేమం కలగాలని. అవన్నీ మంచివండి, అన్నీ మంచివే. అవి చేయడం వలన కూడా క్షేమం కలుగుద్ది. అయితే క్షేమం ఎవరిస్తారు? ప్రభు ఇస్తాడు. అందుకే యెహోవా ప్రాణమా, యెహోవా నీకు క్షేమమును విస్తరింపజేసి ఉన్నాడు. క్షేమం ఎక్కువైపోయింది నీకు ప్రాణమా, నీకు మంచి మరి అది విస్తరించబోతా ఉంది, నీకు అంతా మంచి జరగబోతా ఉంది. నా ప్రభు అంత మంచి చేయబోతున్నాడు. Praise the Lord, హల్లెలూయా. ప్రియులే దేవుళ్ళారా, మరి ఈ అపాయాల్లో ఇబ్బంది పడుతూ ఉన్న మా క్షేమం లేదని బాధపడుతున్నారు. బాధపడమాకండి. ఈ వాగ్దానం ఎత్తండి, ఎత్తిపట్టండి, ప్రతిరోజు ఎత్తిపట్టండి. ఈరోజే ఈరోజు ఈ సోమవారం, నూతన వారం, నూతన దినంలో ఎత్తిపట్టండి మీ ప్రార్థనలో. యెహోవా నాకు మాకు విశ్ర క్షేమమును విస్తరింపజేస్తున్నాడు అని ఎత్తండి, పలుకుతూ ఉండండి. నిజంగా నా ప్రభు క్షేమాన్ని విస్తరింపజేస్తాడు, మీకు విస్తరింపజేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, కృపాసత్య సంపూర్ణుడా, అయ్యా మీ పాదాల వందనాలు. మాకు విశ్రాంతిని విస్తరింపజేస్తానన్న వాగ్దానం చేసావు తండ్రి, నీకు స్తోత్రం. వాక్యం విన్న ప్రతి ఒక్కరు విశ్రాంతిని అయా ప్రభు ఇదిగో తండ్రి క్షేమము క్షేమను విస్తరింపజేయండి ప్రభా, మంచిని విస్తరింపజేయండి. మేము మంచిని కోరుకుంటున్నాం, మేము మంచిగా క్షేమంగా ఉండాలని ప్రభా, బాగుండాలని అయా సంతోషంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. కృప చూపి సహాయం చేయండి. ఇది మీ వలనే కలుగుద్ది అయా, సహాయం చేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైండి, రక్షించి ఈ రోజంతా ఈ వారమంతా కాచి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. స్తోత్రం, స్తోత్రం. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.